అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్ల పైన ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు జూన్ నెల పెన్షన్ రాకపోతే ఒకసారి లైక్ అయితే చేయండి. అండ్ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ చెప్తాను. Let's get started. August 1 నుంచి పెన్షన్ల పెంపు. ఇకపై వృద్ధులకు నెలకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు. కొత్త పింఛన్లు, రేషన్ కార్డులు అదేవిధంగా అప్పుడే అనేసి మనకు సమాచారం. అర్హుల జాబితాను సిద్ధం చేస్తున్న అధికారులు. ప్రజాపాలనలో అందిన దరఖాస్తులు వడపోత. బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న లిస్టు పైన చర్చ. అధికారులపై మంత్రి సీతక్క కీలక ఆదేశాలు. సో మనకైతే సీతక్క దీనిపై ఒక చొరవ తీసుకొని ఇక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళు ఎటువంటి నిరాశ చెందకూడదు, ధీమా అయితే వ్యక్తం చేశారనమాట. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో పొదుపు సొమ్మును పక్కదారి పట్టించవద్దనేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ లెక్కలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అందించాలని మంత్రి సీతక్క ఆదేశించారు. అయితే ఇక ఏంటంటే మనకు ఆగస్టు నుంచెల్లే కొత్త పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డులు కూడా మనకు ఆగస్టులో నుంచే ఇవైతే దీనిపైన మనకు ప్రోగ్రెస్ అయితే ఉండనుంది. అంతవరకు మనకు ఈ జూలై నెల కూడా పాత పెన్షన్ మనకు జూన్ నెలది ఇచ్చే అవకాశాలు 2016, 4016 మనకి ఈ రోజు కూడా పంపిణీ చేసే అవకాశాలు అయితే కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ. సో మీకు ఏ జిల్లాలో రాలేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదు అంటే రాని వాళ్ళు పక్కా లైక్ చేయండి, వచ్చిన వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో రాని వాళ్ళు పక్కా లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అయితే వెళ్తుంది. అండ్ అధికారులు కూడా చూసి దీనిపైన ఒక స్పందన ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదన్నమాట. వీడియోని మిత్రులతో షేర్ చేయడం మర్చిపోద్దు. అండ్ డెఫినెట్గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.